చాణక్య నీతి. ఏ వ్యక్తి జీవితంలోనైనా జీవిత భాగస్వామిని కలిగి ఉండటం చాలా ముఖ్యం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీకు అండగా నిలుస్తారు. ఆ సంబంధం నుండి ఎప్పుడూ పారిపోవద్దు. అయితే మీ భాగస్వామి ఆలోచనలు తప్పనిసరిగా తెలిసి ఉండాలి. పెళ్లి చేసుకునే ముందు కొన్ని విషయాలపై శ్రద్ధ పెట్టాలని చాణక్యుడు చెప్పాడు. ఎలాంటి ఒత్తిడితోనూ పెళ్లి చేసుకోకూడదని చాణక్యుడి సలహా. ఒత్తిడితో చేసుకున్న వివాహం సరిగా ఉండదు. కుటుంబ ఒత్తిడి కారణంగా పెళ్లి చేసుకోవద్దని లేదా తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకోవద్దని చాణక్యుడు సలహా ఇస్తున్నాడు. మీ పరిపూర్ణ జీవిత భాగస్వామి ఎవరో మీకు మాత్రమే తెలుస్తుంది. ప్రతి కష్టం, ఒడిదుడుకులు ఇలా ప్రతి దానిలో మీకు మద్దతు ఇచ్చే వారిని మాత్రమే చేసుకోవాలి. వివాహం అనేది ఎల్లప్పుడూ అన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత చేసుకోవాలి. తొందరపడకండి. ఎలాంటి ఒత్తిడికి లోనై పెళ్లి చేసుకోండి. లేకుంటే భవిష్యత్తులో భార్యాభర్తల మధ్య చిచ్చురేగుతుంది. ఎవరి పరిస్థితి ఎప్పుడూ ఒకేలా ఉండదు. కాబట్టి ఓపిక చాలా అవసరం. జీవితంలో ఎత్తుపల్లాలు ఉంటాయి. అటువంటి పరిస్థితిలో మీ జీవిత భాగస్వామితో సహనంతో ఉండటం చాలా ముఖ్యం. మీ జీవిత భాగస్వామికి ఓపిక ఉందా లేదా పెళ్లికి ముందు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఓపిక ఉన్న వ్యక్తి కష్టాల్లో మీకు అండగా ఉంటారు. అదే సమయంలో మీకు సరైన మార్గాన్ని చూపుతారు. మీ జీవిత భాగస్వామికి ఈ లక్షణం ఉంటే మీరు అతిపెద్ద సవాళ్లను సులభంగా అధిగమిస్తారు. అలాగే మీ వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. ఆచార్య చాణక్యుడు తన చాణక్య నీతిలో ఏ వ్యక్తికైనా భగవంతునిపై విశ్వాసం కలిగి ఉండటం చాలా ముఖ్యమని చెప్పాడు. ఎందుకంటే భగవంతునిపై విశ్వాసం లేకుండా మనిషిని ఆపలేం. మీ జీవిత భాగస్వామికి భగవంతుని పట్ల మక్కువ ఉంటే ఏదైనా అన్యాయమైన చర్యకు పాల్పడే ముందు దానిని ఖచ్చితంగా ఒకసారి పరిశీలిస్తారు. కాబట్టి మీరు మీ జీవిత భాగస్వామిని ఎన్నుకునేటప్పుడు ఆధ్యాత్మికంగా ఉండాలని గుర్తుంచుకోండి. దైవభక్తి కలిగిన కోడలు కుటుంబానికి వస్తే ఎంతో మంచిదని చాణక్యుడు చెప్పాడు. జీవిత భాగస్వామిని ఎన్నుకునేటప్పుడు ఆమె ముఖ సౌందర్యాన్ని చూడకండి. ఎందుకంటే అందం కొంతకాలం తర్వాత మసకబారుతుంది. కానీ అంతర్గత సౌందర్యం ఎక్కడికి పోదు. అంతర్గత సౌందర్యం మిమ్మల్ని జీవితాంతం అందంగా, ఆనందంగా ఉంచుతుంది. మీ జీవిత భాగస్వామికి ఈ లక్షణాలు ఉంటే కుటుంబాన్ని సంతోషంగా ఉంచుతారు.